అన్నెపర్తి గ్రామంలో రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడికి పెద్ద మొత్తంలో రైతులు రావడం జరిగింది. ఇక్కడికి చెప్పండి, మీరు ఇక్కడికి ఏ సమస్య మీద రావడం జరిగింది?
భూమి పది గుంటల భూమి రెండు వేల పదిహేడులో కొన్నాం. పంతొమ్మిదిలో వేరే విలిందికి బండారి రమణ జ్యోతి అని వాళ్ళ మీదకి వెళ్ళిపోయింది. మేము వాళ్ళకు మళ్ళా సార్లు ఫోన్ చేసిన టైం ఇస్తురు, వస్తలేరు. ఇప్పుడు మళ్ళీ మేము ఈడ దరఖాస్తు రాసి ఇచ్చినాం ఈడ.
ఇంతకుముందు ధరణి పోర్టల్ ఉంది కదా, అప్పుడు మీరు అప్లికేషన్ పెట్టుకోలేదా ఏమన్నా?
అప్పుడు మూడు సార్లు మీ మిస్సింగ్ అయినట్టు మీ సేవలు అప్లై చేయమన్నారు, చేసినాము. చేస్తే అది క్యాన్సల్ అయింది. ఎప్పుడు చేసినా క్యాన్సల్ అయింది. అది క్యాన్సల్ అయినాక మళ్ళీ ఇప్పుడు మొన్న ఆర్ఐ వచ్చిండు, చిలకలకు చెక్ చేసిర్రు, ఫోటో తీసుకుర్రు, అయ్యాలు ఇచ్చినాం, కాలేదు. మళ్ళీ ఇవాళ దరఖాస్తు రాసి ఇచ్చినాం ఇక్కడ.
ఈరోజు ఎంఆర్ఓ గారిని కలవడం జరిగిందా?
ఎంఆర్ఓ కలిసి ఆయన దరఖాస్తు రాసి ఇవ్వమంటే రాసి ఇచ్చేసి, రాసి ఇచ్చిపోండి, మేము చూ చెక్ చేస్తాం దాన్ని అని.
ఏమంటున్నారు అధికారులు, ఏమని చెప్తున్నారు?
అక్కడ వాళ్ళ నెంబర్ కూడా ఇచ్చినాం, బండారి రమణ జ్యోతి అని వాళ్ళ నెంబర్ కూడా ఇచ్చినాం. ఫోన్ చేసి కనుక్కుంటాం మేము, కనుక్కొని ఓకే చేస్తాం, దాన్ని సాల్వ్ ఫాలో చేస్తాం అని చెప్పారు.